వచ్చాడు వచ్చాడు వచ్చాడు. ఓకే, ఇప్పుడు కోటి వెళ్తున్నాం హెల్మెట్ తీసుకోవడానికి, కొత్త హెల్మెట్ తీసుకోవడానికి. ఆల్రెడీ నేను బాగా సెర్చ్ చేశాను యూట్యూబ్లో. The better budget helmet అయితే మనకి vega బోల్ట్. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూసి తీసుకుందాం.
అని కదా. ఓకే
ఇప్పుడు మనం వెళ్ళేది కోటి.
ఓకే, ఇది మూడు ఎండ ఎండ చంపేస్తుంటది కరెక్ట్గా ఈ టైంలోనే. అయ్యో బ్రో ఇస్తారంటే తీసుకుందాం, ఎందుకు లేటు? బ్రో బ్రో మొత్తం త్రీ బైక్స్ ఉన్నాయి, ఏది కొనుక్కోవచ్చు అంటారు? థౌజండ్ సీసీలో జీ థౌజండ్ ఉంది, నింజా కిందకు ఉంటుంది. వెర్సెస్ ఆల్రెడీ మొన్న లాస్ట్ టైం వాడేసాము, అది అయిపోయింది. ఇంకా రెండిట్లో థౌజండ్ సీసీ ఇది ఉంది, లేదంటే జెడ్ఎక్స్ టెన్ ఆర్ కానీ థౌజండ్ ఆర్ఆర్ కానీ ఉంది బిఎండబ్ల్యూ.
ఇవన్నీ వద్దు బ్రో, పెళ్ళి అయిపోయింది బ్రో నీకు.
బజాజ్ చేతకు తీసుకోవాలంటే
రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకో bro.
No bro, not interested. పోతే రైట్
ఓ
బ్రో. ఈ గ్లాస్ పోయి పోయిలే, ఇందులోనే ఏదో కారు వాడే.
ఏంటి? ఓకే, ఉన్నాయి రోజుకి చాలా ఉన్నాయి.
బ్రో ఏ company?
Vega Bolt.
बोल
किसके लिए?
इसके तो भूल गए मैंने उसको। डॉट और टी एच एच दोनों का।
टी एच एच का रिश्ता है।
T H H
T H H का नहीं मिलता।
क्यों मैं यूज़ कर।
नहीं, हमारे पास नहीं मिलता टी एच।
अच्छा अच्छा, I think वो का उसको
वो बंद हो गया सर।
टी एच एच उसको
आपको मिलना बोले तो फ्लिप अप में ले लीजिए, डॉट स्टैंडर्ड का, स्टड्स कंपनी का।
ఒకటి ఇది ఫైనల్ చేద్దామా? ఏది బాగుంది బ్రో?
ఇది అంటే ఇది కూడా బోల్ట్.
మొత్తం ఒకటే, అక్కడ ఉన్నవి అవన్నీ ఒకటే, కానీ ఇవి కొత్తగా వచ్చాయట అంతే. అంటే స్టిక్కరింగ్ ఒకటి, గ్రాఫిక్స్ ఒకటి డిఫరెంట్ ఉన్నాయి. ఒకటి పెట్టుకుని చూపిస్తా.
इसको पलटा लेंगे।
ఓకే, ఇది ఎలా ఉంది?
Nine fifty nine fifty दोनों अलग।
उन्नीस एक ही का नाम उन्नीस मार दी।
దీనికి ఆల్రెడీ మెక్యూరీ ఉందా? ఏం చేస్తుంది? ఏది బాగుంది? అది బాగుంది, ఇది బాగుందా?
ఇది కూడా బాగానే ఉంది, బాగానే ఉంది ఇది కూడా.
राइट पे जाते डिफरेंट कलर वो तो वो है, थोड़ा नाइट टाइम में ब्राइट होता हूँ।
हाँ, इसके वजह से वो निकाला, लेकिन ఫుల్ ఫిట్ ఫిట్. ఇదేంటిది పైన ఎయిర్ వెంట్స్ అంటారా?
ఎయిర్ వెంట్స్ అదొకటి
ये एयरवेंट्स।
లాక్ అన్లాక్ అది కూడా.
ఆరెంజ్ ఆరెంజ్ ట్రై
ఇది అంతగా నచ్చలేదు చెప్పాలంటే.
బాగాలేదు ఇది.
ठीक है।
చేయబడా.
ఇది మరీ ఓవర్గా ఉన్నట్టు ఏమంటావు?
चल।
చెయ్యాలన్నమాట.
अलग अलग शौक है हमारे में, हमारे कहीं तो जाना ना शौक बोले तो कहीं तो कहीं कुछ करे तो सुकून मिलना, बोले तो मजा आना बोले तो ऐसे तुम्हारे जीजा
ఏమంటావు? ఓకే కదా?
ఓకే,
जाके बैठते हैं उनका शौक है।
టేక్ this. మన తలకు పట్టదు.
నువ్వు పెట్టుకోవద్దు, నువ్వు పెట్టుకుంటే నాకు లూజ్ అయిపోద్ది.
आप पहन लिए तो अन्ना को लूज हो जाता है।
ये शौक इन्फ्लुएंसर बन रहा ना तू।
సుల్తాన్ బజార్. ఓకే, ఫైనల్గా హెల్మెట్ కొత్తది కదా, స్టిక్కర్ కూడా తీయకుండా వాడేస్తున్నాను. ఇంటికి వెళ్ళాక తీస్తా. హెల్మెట్ అయిపోయింది. లక్కీగా ఇక్కడే అదేంటది మైక్ అయిపోయింది. మైక్ కూడా ఇక్కడ దొరికింది, దాని మైక్ కనెక్టర్ కూడా దొరికింది. సో ఇంటికి వెళ్ళాక కంప్లీట్ సెటప్ సెట్ చేసేసి, యాక్చువల్గా దీనికి స్టిక్ చేసే మౌంట్ కొందాం అనుకున్నాను, కానీ కొత్త హెల్మెట్ కదా, నేను దీనికి తీసుకొచ్చి మళ్ళీ అవన్నీ అంటించాలంటే చిరాకుగా అనిపించింది. సో అట్లాగా స్ట్రాప్ స్ట్రాప్ మౌంట్ పెడదాం, helmet strap. Heading back to house. అయ్యో
బ్రో ఇంటికి వస్తారా?
నువ్వే మా ఇంటికి రా, ఇవన్నీ సెట్ చేయాలి కదా బ్రో.